Hi viewers, welcome to our channel. So ఈ సంక్రాంతికి దాదాపు అర డజన్ సినిమాలు అని చెప్పుకోవాలి. అన్ని కూడా రెడీగా ఉన్నాయి. మరి ఇన్ని సినిమాలు రిలీజ్ అవుతున్నాయి, మరి సినిమాల్లో ఏవి విజయాలు సాధిస్తాయి, మరి థియేటర్ సంబంధించి ఎటువంటి ఇష్యూస్ వస్తాయి, ఇప్పుడు దీని గురించి డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ ఇమ్మంది రామారావు గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే బాబు.
సార్, ఫస్ట్ ప్రభాస్ గారి రాజా సాబ్ సినిమా వస్తుంది, చిరంజీవి గారి మనశంకర్ వరప్రసాద్ గారు కూడా వస్తుంది, రవితేజ గారి భర్త మహాశయులకు విజ్ఞప్తి వస్తుంది, శర్వానంద్ బైకరు, నవీన్ పోలిశెట్టి అనగనగా ఒక రాజు. మరి ఎన్ని సినిమాలు ఉన్నాయి సార్? సో వీటి రిజల్ట్స్ ఏ విధంగా ఉండే అవకాశం ఉంది, ఈ కాంపిటీషన్ ఎలా ఉంటుంది?
ఇంకో విషయం మనం చెప్పాలండి, సినిమాలు ఏదో సంక్రాంతికి వస్తాయి, దీపావళికి వస్తాయి, ఒక సంచలనం సృష్టిస్తాయి అనుకునే రోజులు పోయాయని దయచేసి ప్రేక్షకులు అర్థం చేసుకోవాలి. ఏ సినిమా వచ్చినా ఒక వారమే కదా, కాదంటే రెండో వారం అంతే కదా. దీంట్లో చిన్న సినిమాలు ఏమన్నప్పుడు కూడా ప్రేక్షకులు మారరండి. ఆ చిరంజీవి సినిమా వచ్చిందా చూద్దాం, ప్రభాస్ సినిమా వచ్చిందా చూద్దాం, నెక్స్ట్ ఇంకా బాలకృష్ణ సినిమా వచ్చిందా చూద్దాం, ఇలా కదా. మరి అల్లు అర్జున్ సినిమా కానీ రామ్ చరణ్ సినిమా వస్తే రావచ్చేమో బహుశా తెలియదు, ఒక లైన్లో లేదు అది. కనుక ఇట్లాంటి వాళ్ళ సినిమాల్ని వాళ్ళు రెండో మూడో దృష్టిలో పెట్టుకుంటారు, కానీ మిగతా ఎన్ని సినిమాలు కూడా దృష్టిలో పెట్టుకోరు. పెట్టుకున్న ఆ సినిమాని ప్రత్యేకించి ఒక ఉత్సాహంతో అంతకుముందు సంక్రాంతి వేడుకల్లో సినిమాని ఎలాగైతే హిట్ చేసేవారు అలా హిట్ చేసే పరిస్థితులు ఇప్పుడు తక్కువ. మారుతున్న కాలాన్ని బట్టి డ్రాయింగ్ బెడ్రూమ్లో కూర్చొని సినిమాలు చూడడానికి అలవాటు పడిన వాళ్ళు థియేటర్కి వెళ్ళి సినిమాలు చూడమంటే కొంత కష్టంగానే ఉంటుంది. పనులు చేసుకుంటూ సినిమా చూడడానికి అలవాటు పడేవాళ్ళు అన్ని పనులు మానేసి సినిమా కోసం 3 గంటలు ఏదో వచ్చిపోయి టైంతో పడితే 5 గంటల సేపు కేటాయించాలంటే కష్టంగానే ఉంటుంది ప్రేక్షకులకు కూడా. ఈ దృష్టిలో పెట్టుకొని నేను చెప్తున్నాను. ఇక్కడ మన శంకర వరప్రసాద్, నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను ఇండస్ట్రీకి. చాలా మందికి ఏంటంటే ఏదో ఒక ప్రత్యేకమైనటువంటి కోణంలోంచి హీరోని ఎలివేట్ చేస్తున్నాము అనేటువంటి ఆలోచన అయితే వీళ్ళకి ఉండొచ్చు కానండి, అలా పేర్లు పెట్టకూడదండి. ఇలాగా ఎంతో మంది అండి నవ్వుతూ బ్రతకాలని పేరు పెట్టాడు. ఆ సినిమా రిలీజ్ అవ్వలేదు, ఐదున ఏడుస్తూ పోయాడు. అందరూ బాగుండాలని సినిమా తీశారు పుల్లయ్య, ఆయన పోయాడు ముందు. అలాగే జయసుధ అనే సినిమా తీశారు, జయసుధకి ఏదో పెద్ద మంచి మార్పులు వస్తాయని. ఆ సినిమా అట్టర్ ఫ్లాప్. దాసరి నారాయణరావు గారు సొంత నేలల్లో నందన్ రావు అనేటువంటి వ్యక్తి డైరెక్షన్ చేశాడు.
ఈ నందన్ రావు గారు దాసరి నారాయణరావు గారి కంటే సీనియర్. ఆయన రెస్టారెంట్గా పనిచేశాడు, గురువు గారిగా ఆయన భావించి సినిమా ఇచ్చాడు. నేను చెప్పొచ్చేది ఏంటంటే ఇలా మాట్లాడుకోవడం అనేది నాకు ఆ సినిమాలు మనశంకర వరప్రసాద్ ఏంటండి, జై చిరంజీవో పెట్టాడు, ఏమైందండి? కనుక ఇలాంటి పేర్లు పెట్టడం అన్నది కేవలం అది ఆ సినిమా జరుగుతున్నంతకాలం కూడా బాగుంటుందేమో కానీ అండి, నాకు అనిల్ రావిపూడి తాలూకు ప్రయత్నం మాత్రం ఈ సినిమా సంక్రాంతికి వస్తున్నా బాగుంది, మరి సంక్రాంతికి వస్తున్నా బాగుంది, సంక్రాంతి సినిమాగా ఎలివేట్ చేశారు. అసలు సినిమా ముందు కూడా గోదావరి గట్టు అది బాగుంది. మరి ఇక్కడ చిరంజీవి లాంటి హీరోని పెట్టుకొని, నయనతార లాంటి హీరోయిన్ పెట్టుకొని ఆ పాట ఎంతవరకు వైరల్ అయిందంటే అది ఆయనకే తెలియాలి. నాకైతే మళ్ళీ మళ్ళీ చూద్దాం అనిపించలేదండి. ఆ తొలి ప్రయత్నంలోనే అనిల్ రావిపూడి దెబ్బతిన్నాడు, ఫెయిల్ అయ్యాడు. ఇక ముందు జాగ్రత్త పడాలా. పోనీ ఏదైనా అనిల్ రావిపూడి సినిమా డైరెక్షన్లో నయనతార, చిరంజీవి, నయనతారకు 12 కోట్లు పెట్టి బుక్ చేసుకొని చేశారంటే ఎక్స్ట్రాడినరీ రొమాన్స్, ఎక్స్ట్రాడినరీ ఒక బాగుంటుంది అది చూడడానికి. ఇద్దరికి కూడా చిరంజీవితో యాక్ట్ చేసినంత రొమాంటిక్ గా నయనతార ఎవరితోనూ కూడా చేయలేరా అనిపించుకుంటే బాగుండేది. అదేమిటి నయనతార చిరంజీవి మీద కోపడుతుంటే ఈ చిరంజీవి ఆవిడ వెంటపడడం అంతే అంతా అభిమానులకు కానీ నాలాంటి వాళ్ళకి కూడా అంతా ఇది అవసరం అనిపించింది మాట. కనుక నాకు మనశంకర వరప్రసాద్ అనే టైటిల్ తొందరపడి పెట్టాడు. రెండోది ఏంటంటే టైటిల్లో సినిమా వస్తున్నట్టుగా చేసినటువంటి తొలి ప్రయత్నం మాత్రం ఆయన అనుకున్నంత సక్సెస్ పొందలేదని నేను చెప్తున్నాను. కానీ తీసి పక్కన పెడదు. నెక్స్ట్ ఏముంది సినిమా? శర్వానంద్ సినిమా ఏంటంటే శర్వానంద్ కొంత ఎక్స్పెరిమెంట్ చేశాడు. శర్వానంద్ని ఈరోజు ఎవరు పోల్చుకోలేరు. తమిళనాడులో హీరోలు ఏంటంటే ఒక విక్రమ్ కానీ, శర్వా కానీ, ఎవరైనా సరే వాళ్ళు, అజిత్ కానీ, వాళ్ళు ఆ క్యారెక్టర్ ఏదైతే వాళ్ళు యాక్ట్ చేస్తున్నారో ఆ క్యారెక్టర్ ఇమిడిపోతారు. మనం శర్వాన్ని పోల్చుకోలేము, ఆ క్యారెక్టర్ని పోల్చుకుంటాం. అలాగే విక్రమ్ని పోల్చుకోలేము, ఆ క్యారెక్టర్ గుర్తుండిపోతుందన్నమాట. అటువంటి అతాపత్రయం పడతారు. కనుక ఆ శర్వా సినిమా మీద నాకు ఒక ఎక్స్పెక్టేషన్ ఉంది. ఇకపోతే రవి అంటే రవిరాజా పినిశెట్టి, సారీ రిపీట్, రవితేజ అభిమానులు కోపం వచ్చినా చేసినా సరే, అది నాకెందుకో మొన్న వచ్చిన సినిమా ఏదో జాతర, మాస్ జాతర ఏదో ఉంది కదా, ఒక సినిమా అండి, కోట్లు పెట్టి సినిమా తీస్తున్నారండి.
అవును.
మా సినిమా థియేటర్ మా ఇంటి ముందే ఉంది ఇక్కడ.
చిట్టు వరుసలో సప్తగిరి థియేటరు, రెండో మూడో స్కూటర్లు వచ్చి ఉంటుంటే, అంటే సినిమా రిలీజ్ అవగానే వస్తాయన్నమాట. నాకు అవన్నీ అప్డేట్గా తెలిసిపోతాయి. మార్నింగ్ వెళ్ళిపోతాను నేను. ఎందుకు ఇలాగా ఇప్పుడు కోట్ల కొద్దీ వ్యయంతో సినిమా తీసిన తర్వాత మాస్ జాతర ఇట్లాంటి సినిమాలు, మళ్ళీ ఇంకో సినిమా ఆ పేరే తిరగదు, ఏదో పెద్ద పేరు చెప్పాలి, అది ప్రేక్షకుల్లోకి ఎంతవరకు వెళ్తుంది అది ఎంతమంది క్రాక్ తీసారు బాగుందిగా, కిక్కి తీసారు బాగుందిగా, ఇలాంటి తీస్తే బాగానే ఉంటుంది అన్నమాట. అదేది కాకుండా ఎలాగా మరి రవితేజ సినిమాలు కూడా నేను దృష్టిలో పెట్టుకోలేను. కేవలం అప్ప వరకు ఏంటంటే ఆయన స్టోరీ ఓరియంటెడ్ సినిమాలు తీస్తున్నాడు. ఆ సినిమా ఫెయిల్ అయితే సినిమా డబ్బులు వచ్చేస్తున్నాయి. ఇప్పుడు సినిమాని ప్రేమించిన వాడు ఆ సినిమాయే వ్యాపకంగా పెట్టుకుని సినిమాలు తీసినట్టయితే ఆ సినిమా తప్పకుండా డిసప్పాయింట్ చేయటం లేదు. మనం సినిమా తీద్దాం చూడక తెస్తారా అంటే మాత్రం అది కొంచెం అది ఆ సినిమా తల్లి కూడా వీళ్ళంతైతే అలక్ష్యంగా ఉన్నారో ఆ సినిమా తల్లి కూడా అలక్ష్యంగా ఉండి దేవుడు ఇవ్వదు, ఆవిడ మట్టుకు ఆవిడ ఉంటుంది మాట. అది నా ఉద్దేశం. కనుక సంక్రాంతికి రిలీజ్ అయ్యే సినిమాల్లో ఒక్క ప్రభాస్ సినిమా మాత్రం ఉంటుంది. అంటే ప్రభాస్ ఈరోజు ఇంటర్నేషనల్ స్టార్ అయిపోయాడు. లేదా ప్రభాస్ ఆర్టిస్ట్గా ఎంత మంచి పేరు తెచ్చుకున్నాడు, ప్రభాస్ మంచివాడిగా అంత మంచి పేరు తెచ్చుకున్నాడు. కనుక మంచివాడిగా అంత మంచి పేరు తెచ్చుకుంటే ఆ ప్రభాస్ సినిమా అంటే ఓ వెళ్ళిపోతారన్నమాట. ఆ సినిమాని ఎవరు డిసప్పాయింట్ చేయరు. డెఫినెట్గా ప్రభాస్ సినిమా ఎక్కడికో ఏదో రేంజ్కి వెళ్తుంది అన్నమాట. కానీ ప్రభాస్ సినిమా బాగుంటుంది. మనశంకర వరప్రసాద్ సినిమా మామూలు యావరేజ్గా ఆడుతుంది, సక్సెస్ అని పేరు తెచ్చుకుంటారు. శర్వానంద్ సినిమా బాగుంటుంది.
Okay
Naveen Polisetty cinema అంటే మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఫ్లాప్లు ఉన్నాయి, సక్సెస్లు ఉన్నాయి, కానీ దానికోసం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అంటే సంక్రాంతికి విడుదలయ్యే సినిమాలో యావరేజ్గా పోయినట్టయితే చిరంజీవి సినిమా ఏమో, రవితేజ సినిమా ఎలా ఉంటుందో ఇప్పటికి కూడా ఆశ్చర్యంలో ఉంచినట్టయితే ప్రభాస్ సినిమా నిలబడుతుంది, శర్వా సినిమా నిలబడుతుందని నా ఆలోచన.
okay sir, thank you so much sir.
Thank you అమ్మా.